హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Prameela. Welcome to my channel కువైట్లో తెలుగు vlogs. ఇంకా 2 డేస్ ఉందండి రంజాన్ స్టార్ట్ అవ్వడానికి. రంజాన్ అంటే ఒక్క పొద్దులు స్టార్ట్ అవ్వడానికి. ఒక్క పొద్దులకు ముందు వీరు హెన్నా కోన్ పెట్టించుకుంటారనమాట. ఈ అమ్మాయికి సింపుల్ డిజైనే పెట్టినానండి, చాలా బాగా నచ్చేసిందంట. ఈ హ్యాండ్స్తోనే డ్యాన్స్ చేపించేస్తుంది నా ఫేస్ మీద, ఒక్క సెకండ్ కూడా పెట్టుకోవట్లేదు అనమాట హ్యాండ్స్. ఈ మాదిరి డ్యాన్స్ ఆడిచ్చేస్తున్నది. వాళ్ళ అమ్మ కూడా వీడియో తీసుకొని మంచిగా నువ్వు యూట్యూబ్లో అయినా పెట్టుకో, టిక్టాక్లో అయినా పెట్టుకో, మళ్ళీ మాకు సెండ్ చేయని అయితే ఈరోజు పర్మిషన్ ఇచ్చిందండి. ఒట్టి హ్యాండ్సే కాబట్టి ఈమె వెనక్కి ముందరికి వెనక్కి ముందరికి తిప్పేస్తుంది అనమాట, తిప్పేస్తుంది. ఈ హెన్నా డిజైన్స్ బాగున్నాయా బాగాలేదా అనేది మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. చెప్తే నాకు ఏదైనా మిస్టేక్ ఉంటే నేనైతే మార్చుకుంటాను, మీరు తప్పకుండా చెప్పండి. Thank you so much అండి వాచింగ్ ఫర్ my video. ఈరోజు హ్యాపీగా పర్మిషన్ ఇచ్చేసినారు, చాలా హ్యాపీ అనిపించింది నాకు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video.